Praise the lord. యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన నామంలో మీకు నా శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాను. యోహాను రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం 7వ వచనం చదువుదాం. అయితే ఆయన వెలుగులోనున్న ప్రకారము మనమును వెలుగులో నడిచిన ఎడల మనము అన్యోన్య సహవాసం గలవారమై ఉందుము. అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులనుగా చేయును. చదవబడిన వాక్య భాగం ప్రభు దీవించునుగాక. ఈ యొక్క వాక్యంలో యేసుక్రీస్తు ప్రభువారి యొక్క రక్తము చేసే కార్యం గురించి ఇక్కడ అపోస్తలుడైన యోహాను రాస్తూ ఉన్నాడు. ఏమనంటే, యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులనుగా చేయును. అయితే ఇది రక్షణ లేని వారికి చెప్తున్న మాట కాదు. రక్షణ అనుభవంలోకి వచ్చిన తర్వాత దేవునితో సహవాసం చేస్తున్న క్రమంలో ఆయన వెలుగులోనున్న ప్రకారము మరి దేవుడు తన వెలుగును బయలుపరిచినప్పుడు, తన వాక్యాన్ని వెల్లడిపరిచి, నీలో ఈ బలహీనత ఉంది, నీలో ఈ యొక్క పాపం ఉంది అని దేవుడు మాట్లాడినప్పుడు, ఆ దేవునితో చేసే సహవాసంలో ఏదైనా మరి నిన్ను గురించి పరిశుద్ధాత్మ దేవుడు నీకు బయలుపరిచినప్పుడు ఆ పాపాన్ని నువ్వు ఒప్పుకుంటే అప్పుడేం జరుగుతుందంటే, యేసు రక్తము ప్రతి పాపం నుండి మనలను పవిత్రులనుగా చేయును. అదే మాటని ఇక్కడ రాస్తూ ఉన్నాడు 9వ వచనంలో, మన పాపములను మనము ఒప్పుకొనిన ఎడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును గనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులనుగా చేయును. ఇక్కడ పాపాలను ఒప్పుకోండి అని ఎవరితో మాట్లాడుతున్నాడంటే బోర్న్ అగైన్ క్రిస్టియన్స్తో మాట్లాడుతున్నాడు. ఇక్కడ యోహాను ఎవరికి రాస్తున్నాడంటే సంఘానికి రాస్తున్నాడు, దేవుని పిల్లలకు రాస్తున్నాడు. మీరు ఆయనతో సహవాసం చేస్తున్నప్పుడు ఆయన వెలుగులో, ఆయన ముఖకాంతిలో మీలో ఉన్న బలహీనతలు బయటపడతాయి, మీలో ఉన్న పాపం ఏంటో బయటపడుతుంది. అప్పుడేం చేయాలంటే మన పాపములను మనం ఒప్పుకొనిన ఎడల అప్పుడు ఏం జరుగుతుందంటే, ఆయన నమ్మదగిన వాడు నీతిమంతుడు కనుక మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులనుగా చేయును. హల్లెలూయా. అంటే రక్షింపబడిన వ్యక్తిలో కూడా దుర్నీతి ఉండొచ్చు. అంటే వాళ్ళ యొక్క లైఫ్ స్టైల్లో, వాళ్ళ ఆలోచన విధానంలో, వాళ్ళు చేసే పనుల్లో, మరి చిన్నప్పటి నుంచి ఏర్పరచుకున్న కొన్ని అభిప్రాయాలు, ఇవన్నీ కూడా ఏం చేస్తూ ఉంటాయంటే ఆ వ్యక్తిని నడిపిస్తూ ఉంటాయి. కాబట్టి మరి యేసు ప్రభు యొక్క రక్తంలో కడగబడి రక్షణ పొందిన తర్వాత కూడా ఇంకా ఆ ప్రాసెస్ కంటిన్యూ అవుతుంది. దాన్ని ఏమంటారంటే శాంక్టిఫికేషన్ అంటారు. అది డే బై డే జరగాల్సిన ప్రాసెస్ అనమాట. అప్పుడేం జరుగుతుందంటే మరి హెబ్రీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయం 14వ వచనంలో ఈ మాట మనం చూడగలము. హెబ్రీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయం 14వ వచనం, నిత్యుడగు ఆత్మ ద్వారా తన్ను తాను దేవునికి నిర్దోషినిగా అర్పించుకున్న క్రీస్తు యొక్క రక్తము నిర్జీవ క్రియలను విడిచి జీవం గల దేవుని సేవించుటకు మీ మనస్సాక్షిని ఎంతో ఎక్కువగా శుద్ధి చేయును. అప్పుడు క్రీస్తు రక్తం ఏం చేస్తుంది అని అంటే దినదినము కూడా నిర్జీవ క్రియలను విడిచిపెట్టి, ఇదిగో నీలో ఈ నిర్జీవత ఉంది, ఈ నిర్జీవ క్రియలు ఉన్నాయి, నీలో ఇలాంటి ఆలోచనలు ఉన్నాయి, ఇలాంటి క్రియలు ఉన్నాయి, అవి దేవుని సేవించడానికి అడ్డుగా ఉన్నాయి అని చెప్పి పరిశుద్ధాత్మ దేవుడు ఏం చేస్తాడంటే యేసు ప్రభు యొక్క రక్తంతో కడిగి దినదినము కూడా మనస్సుని కడుగుతాడు. దేవుని సేవించుటకు మీ మనస్సాక్షిని ఎంతో ఎక్కువగా శుద్ధి చేస్తాడు. మీ మనస్సాక్షిని కడుగుతాడు దినదినము కూడా, ఆ నిర్జీవ క్రియలను కడుగుతాడు. హల్లెలూయా. కాబట్టి యేసు ప్రభు వారి రక్తము ఏం చేస్తుందంటే దినదినము కూడా నిన్ను పరిశుద్ధపరుస్తుంది. దినదినము కూడా నిన్ను మరి నీ మనస్సాక్షిని కడిగి మరి దేవుని సేవించడానికి మంచి మనస్సాక్షిని అనుగ్రహిస్తుంది. కాబట్టి రక్షింపబడ్డాంలే, అయిపోయిందిలే, నేనంతా పర్ఫెక్ట్, నాలో ఏ పాపం లేదు అనుకోవడానికి వీల్లేదు. ప్రతిదినం కూడా ఏం చేయాలంటే నీకు తెలియకుండా నీలో ఎన్నో బలహీనతలు ఉండొచ్చు, నీకు తెలియకుండా నీలో ఏదో పాపం దాగి ఉండొచ్చు. అది ఎప్పుడు బయటపడుతుంది అంటే యోహాను రాసిన మొదటి పత్రికలో మనం చదివాము, మొదటి అధ్యాయం 7వ వచనంలో, ఆయనతో మనం సహవాసము చేసిన ఎడల, ఆయన వెలుగులో నడిచిన ప్రకారం మనము కూడా వెలుగులో నడిచిన ఎడల. వెలుగంటే దేవుని వాక్యము, ప్రత్యక్షపరచబడిన వాక్యము. ఆయన వాక్యము మరి వెల్లడి ఎగుటతోడనే మరి వెలుగు కలుగుతుంది అని దేవుని వాక్యం సెలవిస్తుంది. వాక్యం ఎప్పుడైతే దేవుని నుంచి నీకు ఒక మాట దేవుడు మరి ప్రత్యక్షపరుస్తాడు, ఆ వెలుగు ఏం చేస్తుందంటే నీలో ఉన్న చీకటిని, నీలో ఉన్న పాపాన్ని మరి ప్రత్యక్షపరిచి బట్టబయలు చేసినప్పుడు అప్పుడు మనం ఒప్పుకోవాలి. ఇక్కడ చక్కని మాట ఏంటంటే మనము ఒప్పుకొనిన ఎడల. హల్లెలూయా. చాలామందికి వారిలో ఉన్న బలహీనతలు ఏంటో తెలుసు, చాలామందికి వాళ్ళు చేస్తున్న తప్పేంటో తెలుసు, కానీ దీన్ని నేను విడిచిపెట్టలేను, దీన్ని నేను మానుకోలేను కాబట్టి దాన్ని జస్ట్ ఇగ్నోర్ చేసేసి మరి భక్తి చేసుకుంటూ వెళ్ళిపోతుంటారు, ఎందుకంటే విడిచిపెట్టలేము అని. కానీ ఇక్కడ పరిశుద్ధాత్మ దేవుడు తెలియపరుస్తున్న మాట ఏంటంటే మీరు ఒప్పుకుంటే, ప్రభువా నాలో ఈ బలహీనత ఉంది ప్రభువా, ప్రభువా నేను ఇది చేయలేకపోతున్నాను, ఇది మార్చుకోలేకపోతున్నాను, జస్ట్ ఒప్పుకోమంటున్నాడు, విడిచిపెట్టమన్నట్లు. ఇక్కడ ఆయనే ఏం చేస్తాడు? నీతిమంతుడు గనుక, నమ్మదగిన వాడు గనుక ఆ పాపాన్ని క్షమించి ఆ దుర్నీతి నుండి ఆయనే విడిపిస్తాడు. హల్లెలూయా. ఇది పరిశుద్ధాత్మ దేవుడు జరిగించే కార్యము. ఈ విషయం తెలియక చాలామంది నేను మానుకోలేను కాబట్టి దాని సంగతి వదిలేసి నా భక్తి నేను చేసుకుంటూ దానిని కూడా మోసుకుంటూ మరి ముందుకెళ్తాను అనుకుంటా ఉంటారు. అవసరం లేదు. నీకు కనుక నిజంగా అటువంటి బలహీనతల్లోంచి బయటపడాలని ఆశ ఉంటే ప్రభు సన్నిధిలో ఒప్పుకోవాలి.
ఒప్పుకున్నప్పుడు ఆయన ఏం చేస్తాడు? సమస్త దుర్నీతి నుండి ఆయన నిన్ను కడుగుతూ పవిత్రపరిచి మరి పరిశుద్ధత నుంచి ఇంకా అతి పరిశుద్ధతలోకి దేవుడు నిన్ను నడిపిస్తాడు. కాబట్టి ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్న మాట ఏంటంటే, ఒప్పుకో. నీ హృదయంలో ఆశ ఉంటే గనక, దేవునితో నువ్వు సహవాసం చేస్తూ ఉంటే గనక, దేవుడు నీతో మాట్లాడితే, ఇదిగో పలానా విషయాన్ని నువ్వు సరి చేసుకో అని మాట్లాడితే, ప్రభు సన్నిధిలో ప్రార్థించి జస్ట్ ఒప్పుకోమని చెప్తున్నాడు అంతే. కొంతమంది వ్యసనాలకు లోనయ్యే ఉంటారు, ప్రభువుని నమ్ముకున్న తర్వాత విడిచిపెట్టలేని స్థితిలో ఉంటారు. కొంతమంది కొన్ని పాపాలను విడిచిపెట్టలేక రహస్య క్రియలు జరిగించుకుంటూ పైకి మట్టుకు ఎట్లాగుంటారు? భక్తి పరులంగా ఉంటారు. అయితే వాళ్ళతో దేవుడు ఈరోజు ఏం వాళ్ళతోనే కాదు, ప్రతి విశ్వాసితో ఏం మాట్లాడుతున్నాడంటే, దేవునితో నువ్వు సహవాసం చేసే క్రమంలో నీకు బట్టబయలైన విషయాలను దేవుని సన్నిధిలో ఒప్పుకో. యేసుక్రీస్తు ప్రభువారి రక్తం ఏం చేస్తుందంటే దాన్ని ఒప్పుకున్న వెంటనే కడిగి నిన్ను ఆ యొక్క దుర్నీతి నుండి పూర్తిగా విడిపిస్తుంది. పూర్తిగా దుర్నీతి నుండి యేసు ప్రభువారి రక్తం నిన్ను కడిగి పరిశుద్ధపరుస్తుంది. పరిశుద్ధాత్మ దేవుడు ఈ కార్యాన్ని జరిగించటానికి ఆయన తీసుకున్నాడు ఈ పనిని. నిన్ను కడిగే పని, నిన్ను విడిపించే పని. జస్ట్ నీ పని ఏంటంటే నువ్వు ఒప్పుకోవాలి. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మాట్లాడుతూ ఉండగా ఏ విషయాల గురించి నిర్లక్ష్య పెడుతూ వచ్చావు ఇన్ని రోజులు, ఎన్ని సంవత్సరాలు? మరి దేవుని రాకడ ఎంతో సమీపంగా ఉంటుంది కాబట్టి సరిదిద్దుకోవాల్సిన సమయము. నీ మీద ఏ భారం లేదు, కానీ నువ్వు జస్ట్ నీ ఆశతో ప్రభువా నన్ను విడిపించు, ఒప్పుకో, విడిపించు అని అడుగు. నీ యొక్క బలహీనత ఏంటో ఆయన సన్నిధిలో ఒప్పుకొని నీ వ్యక్తిగతంగా ప్రార్థించినప్పుడు ఎటువంటి బంధకాలైనా, ఎటువంటి వ్యసనాలైనా, ఎటువంటి చెడుతనమైనా సరే ఆయన విడుదలిచ్చి సమస్త దుర్నీతి నుండి విడిపించి పరిశుద్ధపరుస్తాడని ప్రభు ఈరోజు మాట్లాడుతుండగా మరి ఆ విధంగా సరి చేసుకుని ముందుకు వెళ్ళవలసిందిగా, దేవుని రాకడ కొరకు సిద్ధపడవలసిందిగా యేసుక్రీస్తు ప్రభు వారి నామంలో మనవి చేస్తూ ఉన్నాను. ప్రార్థన చేద్దాం. ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ నమ్మకం గల దేవా, జీవాధిపతి, నీకు స్తోత్రాలు. ఈ వాక్యం ద్వారా మరి మీరు మాతో మాట్లాడినందుకు వందనాలు. అవును ప్రభా, అనేక విషయాల్లో మేము మార్చుకోలేములే అని నిర్లక్ష్యంతో ముందుకు వెళ్తూ ఉంటాం ప్రభా. దయతో మమ్మల్ని క్షమించండి. ఏది మాకు అవగాహనకు వచ్చినా, ఏది మాకు వెల్లడైనా సరే వెంటనే ఆ బలహీనత నీ సన్నిధిలో ఒప్పుకొని నీ హస్తాలకు అప్పగించి నీ యొక్క రక్తంతో కడగబడి దేవా విడుదల పొందుటకు నీ బిడ్డలమైన మాకు సహాయము దయచేయండి ప్రభా. నీ కృప మాకు అనుగ్రహించమని వేడుకుంటున్నాను. సహాయం చేయండి పరిశుద్ధాత్మ దేవ.
మేము మీ హస్తాల్లోకి వస్తున్నాం ప్రభా. దేవా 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 నైనా తండ్రి నైనా ఒప్పుకోమని మీరు ఈ దినం ప్రోత్సహిస్తూ ఉన్నారు. అందుని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఈ వాక్యం విన్న ప్రతి ఒక్క బిడ్డలో నీ కార్యమును జరిగించండి. మీతో అన్యోన్య సహవాసం దయచేయండి. నీవు వెలుగులో ఉన్న ప్రకారం నీ బిడ్డలు కూడా వెలుగులో నడుచున్నట్లుగా ప్రభు, దినదినము పరిశుద్ధపరచబడినట్లుగా నాయన తండ్రి నైనా నీ కృప దయచేయమని వేడుకుంటూ మా ప్రభు మా రక్షకుడైన యేసుక్రీస్తు నామమున స్తుతించి ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ప్రభు మిమ్మల్ని సమృద్ధిగా దీవించునుగాక. ఆమేన్.